నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని వాటికి కావాల్సిన పత్రాలను వివరిస్తూ ఎలక్షన్ పకడ్బందీగా చేపడతామని తెలపడం జరిగింది. వాటికి కావాల్సిన ధృవపత్రాలను ఒకే రోజులో ఇస్తామంటూ చెప్పడం జరిగింది.
అండ్ మనకి త్రీ ఫేజ్ లో ఓటింగ్ ఉంటుంది. ఫేజ్ 1 లో మేజర్ గా దస్తూరాబాద్, కడెం, ఖానాపూర్, పెంబి, మామడ అండ్ లక్ష్మణ్ phase 1 mandals.
ఎలక్షన్లు ప్రతి ఒక అధికారిని ఉంటారని తెలిపారు. మూడు షెడ్యూల్గా విభజిస్తూ ఎలక్షన్ జరుగుతాయన్నారు.
Phase 2 mandals
ఈ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ కిషోర్, ఎస్పీ అవినాష్ కుమార్ పాల్గొన్నారు.
జరిగింది for all these phase wise voting and nominations. Printing of ballot papers already మనం రెడీ చేసి పెట్టిన ఉన్నాము. మన దగ్గర మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. All the FST, SST teams వాళ్ళు. నిర్మల్ జిల్లా గురించి స్పెసిఫిక్ గా మాట్లాడితే ఇక్కడ టూ పంచాయత్ డివిజన్స్ ఉన్నాయి. One is Nirmal sub division, one is Bhainsa. Rural mandals total 18 ఉన్నాయి. All 400 GPs are going to polls. మన total 3368 wards are going to polls. Polling locations is 482. Expenditure observers ఏర్పాటు చేయడం జరిగింది. At the same time district లెవెల్లో కూడా ఒక ఎక్స్పెండిచర్ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ committee every day at 11 o'clock ఇదే మినీ కాన్ఫరెన్స్ హాల్లో కూర్చుంటారు and they will coordinate with mandal level expenditure monitoring committee. Political parties the meeting కూడా ఈ రోజు మన చేస్తున్నాము.